నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం మోపాల్ మండలం సింగపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నూతనంగా సర్పంచ్గా ఎన్నుకోబడ్డటువంటి అరికెల సవితా ప్రవీణ్ రెడ్డి మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
నూతనంగా సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు, మరి దీని గురించి మీ స్పందన?
నేను సవిత అరికెల ప్రవీణ్ రెడ్డి సింగంపల్లి గ్రామ సర్పంచ్గా నూతనంగా ఎన్నుకొనబడినటువంటి వాడిని. నాకు గ్రామంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు, మమ్మల్ని గెలిపించినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా గ్రామ అభివృద్ధికి రాత్రింబవళ్ళు కష్టపడి గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని నేను గ్రామ ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను. ప్రతి సమస్యని, ప్రతి ఇంటి సమస్యని, వార్డు సమస్యని, రోడ్డు సమస్యని, ఎటువంటి సమస్య లేకుండా ఈ 5 సంవత్సరాల్లో పెద్దల సహకారంతో వీటిని నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నెరవేరుస్తానని సింగంపల్లి గ్రామ ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను.
గ్రామస్తులు మీపై ఇంత పెద్ద బాధ్యతని అప్పగించారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మరి?
ఖచ్చితంగా ఇది చాలా మంచి విజయం ఇచ్చారు గ్రామ ప్రజలు. దీన్ని నేను చాలా సంతోషంగా స్వీకరిస్తున్నాను. ఎందుకంటే ఇంత పూర్తి మెజార్టీ అనేది 10 వార్డులకు 10 వార్డులు ఇవ్వడం అనేది చాలా అరుదు. అందులో సింగంపల్లి గ్రామంలో ఇవ్వడం అనేది జరిగింది. మరియు మమ్మల్ని మాపైన వారు ఉంచిన నమ్మకాన్ని ఖచ్చితంగా మా పెద్దల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఖచ్చితంగా నెరవేరుస్తారని మరొకసారి మాట ఇస్తున్నాను.
ఇప్పటివరకు గ్రామంలో సర్పంచ్ల బాధ్యత లేనిది చాలా రోజులైంది, ఎన్నో సమస్యలతో ఉండి ఉంటుంది. మరి వాటన్నిటిని క్లియర్ చేస్తారా మరి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మాది ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే గత 7 సంవత్సరాల క్రితము మేము నూతనంగా ఏర్పడినటువంటి గ్రామ పంచాయతీ. ఇక్కడ మొట్టమొదటిగా 5 సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా ఎన్నుకోబడినటువంటి వారు ఉన్నారు. వారి తర్వాత 2 years ఇక్కడ ఎటువంటి గ్రామ పరిపాలన లేకుండా కారోబార్ సెక్రటరీ సార్ ద్వారా, కారోబార్ సార్ ద్వారా మిగతా కార్యక్రమాలు యథావిధిగా నడిచినాయి. ఆ కార్యక్రమాలకు తోడు నేను, మా మిసెస్, మా వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ గారు అందరి తోడ్పాటుతోని ఈ గ్రామంలో ఇక్కడ నుంచి ఈ వచ్చే 5 ఇయర్స్లో 5 సంవత్సరాల్లో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని, వాటర్ సమస్య కానీ, వీధి లైట్లు కానీ, డ్రైనేజీ కానీ, ముఖ్యంగా ప్రజలకు ముఖ్యంగా కావాల్సింది, వారు పెద్దగా ఏం కోరుకోవడం లేదు. వాళ్ళకి కావాల్సింది డ్రైనేజీ, సీసీ రోడ్డు, అదేవిధంగా మంచినీటి సదుపాయము, వీధి లైట్లు, ఇవి వాళ్ళ హక్కులు మనం ఖచ్చితంగా నెరవేర్చి తీరాల్సిందే. ప్రాథమిక హక్కులు వాళ్ళు కోరుకునే ఇవి మాత్రమే. వీటిని ఎంత త్వరగా వీలైతే ఎప్పటికప్పుడు గ్రామంలో ఉంటూ 24 గంటలు ఈ గ్రామంలో ఉంటూ వారికి అందుబాటులో ఉంటూ మా సిబ్బందితోని వారికి అందుబాటులో ఉంటూ మా సిబ్బంది సహకారంతో ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని గ్రామ ప్రజలకు మాట ఇస్తున్నాను. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఇంత మెజార్టీ 414 ఓట్ల మెజార్టీతోని 10 వార్డు మెంబర్ సభ్యులని ఏకగ్రీవం చేసినట్టు ప్రతి వార్డు మెంబరు అత్యధిక మెజార్టీతో గెలిపించి మా పైన వారిచ్చినటువంటి బాధ్యతను ఈ 5 సంవత్సరాలు ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని గ్రామ ప్రజలకు ఆ శివాయ సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను మాట ఇస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను, విద్యావంతులకు ఏం కావాలి, యువతకు ఏం కావాలి, వృద్ధాప్యం వాళ్ళకి ఏం కావాలి, మహిళలకు ఏం కావాలి, ఈ సమస్యను తీరుస్తూ మరోపక్క యథావిధిగా నడిచేటువంటి డ్రైనేజ్ కానీ, వీధి దీపాలు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ మా సిబ్బందితోని ఎల్లవేళలా ఈ గ్రామంలో ఉంటూ 24 గంటలు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ శుభకార్యానికి కానీ అశుభకార్యానికి కానీ నేను ముందుండి నడిపిస్తానని గ్రామ ప్రజలకు నా యొక్క విన్నపం. Thank you.
ప్రస్తుతం మనతో పాటుగా ఉప సర్పంచ్ విజయ్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
కొత్తగా ఉప సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు, మరి దీని గురించి మీ ఫీలింగ్ ఎలా?
అంటే గత 2.5 సంవత్సరాలుగా జీపీకి సర్పంచ్, ఉప సర్పంచ్ అనేవారు లేరు. అయినా మరి సెక్రటరీ గారు కానివ్వండి, కార్యదర్శి గారు కానివ్వండి, మరి చేస్తున్నటువంటి పనులు మంచి పనులు ఇప్పటి వరకు చేశారు. మరి ఇక నుంచి ఈ రోజు నుంచి నిన్ననే మేము మరి అధికారంలోకి వచ్చాం. గ్రామం లోపల మరి ఏవైతే అవసరాలు ఉన్నాయో, అక్కర్లు ఉన్నాయో, నీటి కొరత కానివ్వండి, డ్రైనేజ్ కొరత కానివ్వండి, ఇవన్నీ ఇంకా సీసీ రోడ్లు, లైట్స్, ఇవన్నీ జీపీకి సంబంధించినటువంటి ఏ పనులు ఉన్నప్పటికీ ఇవన్నీ మరి అన్నీ కలిసికట్టుగా సర్పంచ్ గారికి సహకరిస్తూ పనులన్నీ మరి కలిసి చేస్తామని మరి ప్రజలకు మాట ఇచ్చాము. మేము కూడా మాటకు కట్టుబడి ఉంటాము. మరి కేంద్రం నుంచి వచ్చే నిధులు కానివ్వండి, లేదా మన ఎమ్మెల్యే గారి ద్వారా రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానివ్వండి, ఇవన్నీ కూడా గ్రామానికి మరి పెట్టుబడిగా పెట్టి గ్రామ అభివృద్ధిని ఇంకా ముందుకు నడిపించాలనేది మా యొక్క ధ్యేయము, మా యొక్క ఆశయము. మరి ఆ విధంగా జరిపిస్తామని మరి మా సర్పంచ్ గారికి కూడా మేము ఎల్లవేళలా మరి సహకారాలు అందిస్తూ వారి మాట ప్రకారంగానే ఈ పనులన్నీ చేస్తామని కోరుకుంటున్నాను.
ప్రస్తుతం మనతో సెక్రటరీ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఇప్పుడు అంటే కొన్ని సంవత్సరాల నుంచి సర్పంచ్ పదవి అనేది ఖాళీగా ఉంది, మీ పై బాధ్యతలు అనేది చాలా ఇంకెక్కువగా ఉండుంటాయి. ఇప్పుడు కొత్తగా సర్పంచ్ అనేవారు ఎన్నుకోబడ్డారు, దీని గురించి చెప్పండి.
ముందుగా సింగంపల్లి గ్రామ పంచాయతీకి నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచ్ గౌరవనీయులు శ్రీమతి అరికెల సవితా ప్రవీణ్ రెడ్డి గారికి మరియు ఉప సర్పంచ్ శ్రీ గురకంటి విజయరావు గారికి, పాలకవర్గ సభ్యులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మొన్నటి వరకు ఏదైతే ఈ సింగంపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన బాధ్యతలు ఏవైతే మా పైన ఉండేవో ఇప్పుడు మొత్తం కూడా ఈ నూతన పాలకవర్గంపై వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ ఒక కలిసికట్టుగా అందరూ కూడా పాలకవర్గ సభ్యులు గారు సర్పంచ్ గారికి సహకరిస్తూ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ గ్రామ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లడంలో వాళ్ళు తోడ్పాటును అందిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే నా వంతు ఈ సింగంపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధికి కావాల్సిన ఈ సహాయ సహకారం ఏవైతే ఉంటాయో ఒక అధికారిగా నా బాధ్యతలను కూడా వాళ్ళకి పూర్తిగా అందిస్తూ సహకరిస్తానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.